cm revanth రెడ్డిపై కేటీఆర్, balka suman చేసిన వ్యాఖ్యలను ఓయూ విద్యార్థులు తీవ్రంగా ఖండించారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఓయూ జేఏసీ చైర్మన్ కోట శ్రీనివాస్ ఆధ్వర్యంలో కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేస్తున్న సమయంలో విద్యార్థులకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఓడించినా బుద్ధి రాలేదని కోట శ్రీనివాస్ అన్నారు. అధికారంలో ఉన్నప్పుడు అహంకారంతో రెచ్చిపోయారని, ఇప్పుడు అదే అహంకారంతో మళ్లీ మాట్లాడుతున్నారని అన్నారు. కేటీఆర్, balka suman వైఖరి మార్చుకోకపోతే తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్ బానిస balka suman, ఖబర్దార్ బానిస balka suman, ఖబర్దార్ బానిస balka suman, ఖబర్దార్, ఖబర్దార్,
రెడ్డిపై కేటీఆర్, balka suman చేసిన వ్యాఖ్యల్ని ఓయూ విద్యార్థులు తీవ్రంగా ఖండించారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఓయూ జేఏసీ చైర్మన్ కోట శ్రీనివాస్ ఆధ్వర్యంలో కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేస్తున్న సమయంలో విద్యార్థులకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఓడించినా బుద్ధి రాలేదని కోట శ్రీనివాస్ అన్నారు. అధికారంలో ఉన్నప్పుడు అహంకారంతో రెచ్చిపోయారని, ఇప్పుడు అదే అహంకారంతో మళ్లీ మాట్లాడుతున్నారని అన్నారు. కేటీఆర్, balka suman వైఖరి మార్చుకోకపోతే తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
ఖబర్దార్ బానిస balka suman, ఖబర్దార్ బానిస balka suman, ఖబర్దార్.
నిన్న ఒక సభలో మాట్లాడుతూ కేసీఆర్ అట చావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ ఇచ్చిందట. ఒరే బానిస కుక్కల్లారా, ఈ తెలంగాణ నేలంతా ఈ నేల విముక్తి కోసం పోరాటాలు చేసి త్యాగాలు చేసింది. ఈ తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు, యావత్ తెలంగాణ విద్యార్థులు ప్రజల త్యాగాలతో తెచ్చుకున్న తెలంగాణను ఒక్క కేసీఆర్ కు ఆపాదిస్తూ సాగు నోట్లో తలకాయ పెట్టి తెచ్చిందని చెప్తా ఉన్నాడు కేటీఆర్. అదేవిధంగా హరీష్ రావు ఇలా వాళ్ళ మాటలతోటి ప్రభుత్వాన్ని కూలుస్తామంటున్నారు. బిడ్డ, ఎవరిని కూలుస్తారా? నీ ఫామ్ హౌస్ ను కూలుస్తాం బిడ్డ, ఖబర్దార్ కేటీఆర్. నీ అహంకార పూరిత మాటల్ని ఇంకా అధికారంలో ఉన్నట్టుగా నువ్వు మాట్లాడుతా ఉన్నావు. ఒళ్ళు దగ్గర పెట్టుకో కేటీఆర్. దొర బానిస కుక్క అయినటువంటి balka suman నిన్న ఒక సభలో మాట్లాడుతూ కేసీఆర్ అట చావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ ఇచ్చిందట. ఒరే బానిస కుక్కల్లారా, ఈ తెలంగాణ నేలంతా ఈ నేల విముక్తి కోసం పోరాటాలు చేసి త్యాగాలు చేసింది. ఈ తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు, యావత్ తెలంగాణ విద్యార్థులు ప్రజల త్యాగాలతో తెచ్చుకున్న తెలంగాణను ఒక్క కేసీఆర్ కు ఆపాదిస్తూ సాగు నోట్లో తలకాయ పెట్టి తెచ్చిందని చెప్తా ఉన్నాడు కేటీఆర్. అదే విధంగా హరీష్ రావు ఇలా వాళ్ళ మాటలతోటి ప్రభుత్వాన్ని కూల్స్తామంటున్నారు. బిడ్డ, ఎవరిని కూల్స్తారా? నీ ఫామ్ హౌస్ ను కూల్స్తాం బిడ్డ, ఖబర్దార్ కేటీఆర్. నీ అహంకార పూరిత మాటల్ని ఇంకా అధికారంలో ఉన్నట్టుగా నువ్వు మాట్లాడుతా ఉన్నావు. ఒళ్ళు దగ్గర పెట్టుకో కేటీఆర్. దొర బానిస కుక్క అయినటువంటి balka suman నిన్న ఒక సభలో మాట్లాడుతూ కేసీఆర్ అట చావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చిండట. ఒరే బానిస కుక్కల్లారా, ఈ తెలంగాణ నేలంతా ఈ నేల విముక్తి కోసం పోరాటాలు చేసి త్యాగాలు చేసింది. ఈ తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు.